Tollywood senior hero megastar Chiranjeevi garu successful director Anil Ravipudi కాంబోలో ఓ సినిమా తెరకెక్కనుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ స్క్రిప్ట్ పనులు జరుగుతూ ఉన్నాయి. మెగాస్టార్ ఇమేజ్కు తగ్గట్లే డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ కథను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. కామెడీ అండ్ మాస్ ఎంటర్టైనర్ జానర్లో ఇది తెరకెక్కిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. ఇక ఇదే ఏడాదిలో ఈ సినిమా పట్టాలెక్కే ఛాన్స్ అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో ఓ సాలిడ్ బజ్ అయితే క్రియేట్ అయింది. డైరెక్టర్ అనిల్ రావిపూడి ప్రస్తుతం తన టీంతో కలిసి నటీనటుల ఎంపికలో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సినిమాలో హీరోయిన్ కోసం ఫుల్ సెర్చింగ్లో ఉన్నారు. ఈ క్రమంలోనే స్టార్ హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ పేరును పరిశీలిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. మరోవైపు ఈ సినిమాలో మెగా ఫ్యామిలీ నుంచి ఒక హీరోని పరిచయం చేయాలని చూస్తూ ఉన్నారట. ఆయన ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా నందన్. ఈ సినిమాలో ఒక క్యామెరోలు నటింపచేయాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని సంప్రదించగా ఆయన కూడా ఓకే అయినట్లు తెలుస్తోంది. మరోవైపు అకీరా నందన్ సినీ ఎంట్రీ గురించి తాజాగా megastar chiranjeevi గారింటికి డైరెక్టర్ అనిల్ రావిపూడి వచ్చారట. ఇరువురు ఈ విషయం గురించి మాట్లాడుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan కూడా వరుస సినిమాలతో నటిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు టాలీవుడ్లో అనిల్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా నిలిచారు. ఆయన Pataas, F two, F three, Bhagavanth Kesari సినిమాలతో భారీ విజయాలు అందుకున్న విషయం తెలిసిందే. ఇటీవల వెంకీతో సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఆల్ టైమ్ హిట్ అందుకున్నారు. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాని బింబిసార ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా ప్రస్తుతం చివరి దశ షూటింగ్ జరుపుకుంటూ ఉంటుంది.